రైట్, ఫామ్ హౌస్ లో మాక్ అసెంబ్లీ పెడదామా, మంత్రులను పంపిస్తా, నేను వస్తా, కృష్ణా గోదావరి నదీ జలాలపై చర్చిద్దాం, కేసీఆర్ రమ్మంటే రెడీ, కేటీఆర్ చేతిలో భంగపడిన తెల్లారే రేవంత్ మరో సవాల్, హైదరాబాద్ తాగునీటికి ఉమ్మడి వాటా నుంచి నీళ్లు అడిగితే బాగుండేదని వ్యాఖ్య, కాళేశ్వరం కృష్ణా నీళ్ల వాటాపై ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఎన్డీఎస్ఏ సూచనల మేరకే మేడిగడ్డ బరాజ్ను పునరుద్ధరిస్తాం, మంత్రి ఉత్తమ్. పునరుద్ధరించమని చెప్పలేదా? రిపోర్ట్ వచ్చేదాకా ఆగిన పునరుద్ధరించమని చెప్పలేదా? ఎన్డీఎస్ఏ చెప్పిందా ఇప్పుడు వాహనాలను వదులుమని అని చెప్పేసి ప్రశ్నించిండ్రు హరీష్ రావు. ఇది అంశం. మొత్తం మీద ఒక సవాల్ ఇసిరిండ్రు. ఒక సవాల్ ఇసిరిన తర్వాత తిట్టగిల పడ్డరు. ఆ సవాల్ను ఇసిరిన తర్వాత కేటీఆర్ సవాలు స్వీకరించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేసిండ్రు, ఫ్రస్ట్రేషన్ను బయట పెట్టుకున్నారు. అద్దంకి దయాకర్ కానీ, మంత్రి సీతక్క కానీ, జగ్గారెడ్డి కానీ ఒక అసంతృప్తిని అయితే ఎల్లగక్కిండ్రు, అసంతృప్తిని అయితే అక్కసునైతే వెళ్ళబోసుకున్నారు. అబ్బా సవాలు స్వీకరించిండ్రు, ఇజ్జత్ పోతుంది ఆగమైతుంది. ఆ సవాల్కు revanth reddy సవాల్ ఇసిరిండ్రు కానీ సవాళ్ళు స్వీకరించలే. ఇప్పుడు ఊళ్ళే పంచాయతీలు అయితే వల్ల అరే చూసుకుందాం గ్రామ పంచాయతీ కాడికి రారాబాయి చూసుకుందాం అని చెప్పేసి తప్పు చేసినోడు అంటాడు, తప్పు చేయనోడు అంటాడు. అయితే వీళ్ళిద్దరిట్లల్లా తెల్లారి తప్పు చేసినోడు డుమ్మా కొడతాడు. ఈ డుమ్మా కొట్టే వరకు ఇక మాట లెక్క ఉన్నాడు కోతల రాయుడు అని చెప్పేసి ఇజ్జత్ తీసినంత పని చేస్తారు. ఈ తప్పు చేయని ఆయన పోయి గ్రామ పంచాయతీ కాడ పది మంది పెద్ద మనుషులను పెట్టుకొని కూర్చుంటాడు. ఈ తప్పు చేసిన వాళ్ళే ముందుగా గల్లా ఎగరేసి మరి గ్రామ పంచాయతీ కాడ మాట్లాడుకుందాం అంటాడు. తెల్లారి గుడ్డు పెడతాడు. ఈ గుడ్డు పెట్టిన నేపథ్యంలో జనాలు ఇజ్జత్ తీస్తారు, తెల్లారి తలెత్తుకోలేని పరిస్థితి. ఇప్పుడు revanth reddy పరిస్థితి కూడా గదే అయింది. సవాల్ ఇసిరిండ్రు, ఇసిరిన తర్వాత ఆ సవాలు కేటీఆర్ స్వీకరించిండ్రు. స్వీకరించిన తర్వాత సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో చర్చ పెట్టిండ్రు. ఆ చర్చ పెట్టిన సమయంలో ఢిల్లీలో revanth reddy ఉన్నారు. revanth reddy కోసం సీట్ ఏర్పాటు చేసిండ్రు. భంగపడ్డారు. భంగపడ్డ తర్వాత వీళ్ళు ప్రెస్ స్టేషన్ బయట గక్కిండ్రు. బయట గక్కిన తర్వాత మళ్ళా తెల్లారే ఫామ్ హౌస్కి వస్తా, ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వస్తా అని చెప్పేసి ఇంకో సవాల్ ఇసిరిండ్రు. ఒకవేళ రమ్మన్నారు అనుకో పోతారా revanth reddy? చూద్దాం మరి ఈ సవాలుకు ఏం ఏం ఇస్తారు ఏం కథ అని చెప్పేసి రేపు రేపు చూద్దాం. కృష్ణా గోదావరి నదీ జలాల వెయ్యి టీఎంసీలు, రెండు వేల తొమ్మిది వందల టీఎంసీలు వచ్చేసి ఉంటే వెయ్యి టీఎంసీలు మాకిచ్చి మిగతాయి కొంట వైరు అని చెప్పి చెప్పిన మీరు ఆసారి ఎలా గోదావరి కృష్ణా జలాల గురించి మాట్లాడేది? ఎండబెట్టిన కాంగ్రెస్ మీద మాట్లాడతలేరు కానీ ఇలా గోదావరి కృష్ణా జలాల గురించి అంటే ఎన్నో కొన్ని గోదావరి జలాలను కృష్ణా జలాలను తెలంగాణకు మళ్లించిన కేసీఆర్ మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇది కదా సార్ నిజంగా అక్కసు. రైతుల కళ్ళల్లో ఆనందం చూసిన కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. గోదావరి నది జలాలను అరవై ఏండ్ల పాటు, కృష్ణా జలాలను అరవై ఏండ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టి ఆంధ్రాకు తరలించకపోయిన వాళ్ళ గురించి మాట్లాడతలేరు. కానీ ఆ రైతుల కళ్ళల్లో ఆనందం చూసి రైతులు రెండు తాపల పంటలు వేసుకొని కాలువల ద్వారా నీళ్ళు వస్తే మూడు తాపలు కూడా పంట వేసుకోవడానికి సిద్ధపడ్డ రైతులు ఇలా అంత మేలు చేసిన కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇలా మీరు మీరే ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎవరి మెప్పు కోసం మాట్లాడుతూ ఉన్నారు, ఎవరి మెప్పు కొరకు ఈ విధంగా మీరు నోరు బారేసుకుంటున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.